Hi friends, welcome back to our channel. Next వచ్చేసి మంచి జార్జెట్లో ఇది ఒక డిజైన్ అయితే ఉంది చూడండి. మనకి ఇది కూడా లెహరియా డిజైన్లోనే. కలర్స్ మాత్రం కాంబినేషన్ సూపర్గా ఉంది. శారీ ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ జార్జెట్ అండి. 350 ఫ్రీ షిప్పింగ్లో సూపర్ క్వాలిటీ శారీస్. మనకి జారా శారీస్ అని వచ్చాయి కదా, ఆ క్వాలిటీ అనమాట ఈ శారీస్ అయితే. ప్యూర్ జార్జెట్ అండి. ఇది కొంచెం మనకి కలర్ కాంబినేషన్ వచ్చేసి డిఫరెంట్ కలర్ ఉంటుంది. వైన్ లాగా అనిపిస్తుంది కానీ ఐస్ క్రీమ్ కలర్స్ అయితే అంటారు ఈ శారీస్ కలర్స్ని. శారీ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. కింద బార్డర్ ఎలా ఉందో అలా బ్లౌజ్ అయితే ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, ఇందులో మనం ఇప్పుడు కలర్స్ అయితే చూద్దాం. ఇది ఒక కలర్, తర్వాత మంచి మెహందీ గ్రీన్ అండి. Only 350 free shipping. Super colours ఉన్నాయండి, అసలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఇది పెసర్ గ్రీన్ అంటారు, కొంచెం డిఫరెంట్గా ఉంది కలరు. ఇందులో అయితే కలర్ చార్ట్ సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మనకి లీఫ్ గ్రీన్, చాలా బాగుందండి కలరు. తర్వాత బ్రౌన్ కలర్, 350 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping అయితే ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి యాష్ కలర్. మనకి యాష్ కలర్లో అయితే 2 శారీస్ వచ్చినాయి, మిగతావన్నీ సింగిల్ సింగిల్ పీసెసే. ఇది వచ్చేసి మనకి ఇంగ్లీష్ కలర్. ఇది మాత్రం ఎక్సలెంట్ కలర్ అండి. ఇందులో అన్ని కలర్స్ చార్ట్ సూపర్గా ఉంది. డిజైన్ కొత్త కలర్ ట్రై చేయాలనుకున్న వాళ్ళకైతే ఈ కలర్ సూపర్ అండి. రెగ్యులర్ కలర్లు కాకుండా చాలా కొత్త కలర్స్ అయితే ఉన్నాయి. రామా గ్రీన్. ఓకే, ఇదైతే కలర్ చార్టు మనకి సేమ్ 8 కలర్ ప్యాటర్న్ అయితే ఉంది. స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ పైన నెంబర్కి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత బుక్ చేసుకోండి. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్. ఇంకా 3 శారీస్ కనుక తీసుకుంటే 999 ఫ్రీ షిప్పింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. మీకు ఎలాంటి శారీస్ కావాలి, ఏ మోడల్ కావాలి అనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి. Okay, thank you for watching. Bye.